Man of masses N T R remuneration మూడు వందల యాభై కోట్లు దాటిందంటే అంతా నోరెళ్ళబెట్టారు. ట్రిపుల్ ఆర్కి వంద కోట్లు, దేవరికి నూట యాభై కోట్లు తీసుకున్న తను సడన్గా మూడు వందల యాభై కోట్లు ఎలా తీసుకుంటున్నాడు అనే డిస్కషన్ వచ్చింది. ఈలోగా స్పిరిట్కి రెబల్ స్టార్ ప్రభాస్ పారితోషికం ఐదు వందల యాభై కోట్లనే ప్రచారం ఊపందుకుంది. అంతే, వెంటనే ఈ లెక్కల మీద డౌట్లు కమెంట్ల రూపంలో పేలాయి. కట్ చేస్తే ఆ డౌట్లు ఎంత నిజమో ప్రభాస్ ఎన్టీఆర్ తీసుకునే వందల కోట్ల రెమ్యూనరేషన్లు కూడా అంతే నిజం. ఒకేసారి రెండు నిజాలు ఎలా సాధ్యం? ఒకటైతే నిజమైతే ఆటోమేటిక్గా మరొకటి అబద్ధం కావాలి. కానీ మూడు వందల యాభై కోట్ల ఎన్టీఆర్ రెమ్యూనరేషన్, ఐదు వందల యాభై కోట్ల ప్రభాస్ పారితోషికం రెండు ఎంత నిజాలో వాటి మీద పెరిగిన డౌట్లలో కూడా కొంత నిజాలున్నాయి. అది ఎలా సాధ్యమైందో చూసేయండి.
Man of masses N T R మూడు వందల యాభై కోట్ల రెమ్యునరేషన్, రెబల్ స్టార్ ఐదు వందల యాభై కోట్ల రెమ్యునరేషన్ని వాళ్ళ హిట్ మూవీలు ఊపు మీద ఉన్నప్పుడు నిజమే అనుకున్నారు. కానీ తర్వాత నిజంగా ఇంత అమౌంట్ హాలీవుడ్ హీరోలకు కూడా దక్కట్లేదు కదా అన్న ప్రశ్నలు కమెంట్ రూపంలో పెంచేశారు నెటిజన్స్. ఈ మధ్యకాలంలో ఇది మరీ ఎక్కువైంది. ఆ డౌట్లు కూడా ఏదో యాంటీ ఫ్యాన్స్ చేస్తున్న ప్రచారమని అనుకోవటానికి లేదు. ఆ డౌట్లలో కూడా నిజముంది. రియాలిటీ ఏంటంటే హాలీవుడ్లో టాప్ హీరోకి పదహారు వందల కోట్ల రెమ్యునరేషన్ దక్కుతుంది. డానియల్ క్రేగ్ జేమ్స్ బాండ్గా అంత అమౌంట్ తీసుకున్నాడు. అలా ఒకరిద్దరిని వదిలేస్తే హాలీవుడ్లో టాప్ ఫోర్ నుంచి టాప్ టెన్ హీరోల రెమ్యునరేషన్ యావరేజ్గా రెండు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల యాభై కోట్ల మధ్య ఉంటుంది. దాంతో పోలిస్తే ఎన్టీఆర్కి మూడు వందల యాభై కోట్ల రెమ్యునరేషన్ అన్నా, ప్రభాస్కి ఐదు వందల యాభై కోట్ల పారితోషికం అన్నా చాలా పెద్ద మ్యాటర్గానే కన్సిడర్ చేయాలి. ఖాన్లు, కపూర్లు కూడా ఇంతవరకు నూట యాభై కోట్లకు మించి రెమ్యునరేషన్ తీసుకోలేదు. కానీ ప్రభాస్, ఎన్టీఆర్ పారితోషికాలు మైండ్ బ్లాంక్ చేస్తున్నాయి. అలానే ఇవి కేవలం ప్రచారం కోసం వేసిన నెంబర్లు అనటానికి కూడా లేదు. ఇందులో కూడా నిజం ఉన్నట్టే తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా హాలీవుడ్ మూవీస్ భారీగా వసూళ్లు రాబడతాయి కాబట్టి వాళ్ళకు అంతగా రెమ్యునరేషన్ ఉంటుంది. మరి మన దగ్గరికి వస్తే బాలీవుడ్ హీరోల కంటే ఎక్కువగా పాన్ ఇండియాని షేక్ చేస్తుంది తెలుగు హీరోలే. అందుకే వాళ్ళ పారితోషికం అంతలా ఉంది. అయితే నెంబర్స్ వెనకే ఓ సీక్రెట్ లాజిక్ కూడా ఉంది. అదేంటంటే నిజానికి ఓ మూవీకి ప్రభాస్ తీసుకునే హైయెస్ట్ రెమ్యునరేషన్ రెండు వందల కోట్లు. స్పిరిట్కి తను కమిట్ అయింది కూడా అంతే. కాకపోతే ఓవర్సీస్ రైట్స్తో పాటు నార్త్ ఇండియా థియేట్రికల్ ప్రాఫిట్స్లో షేర్ లెక్కలేస్తే మొత్తంగా రెండు వందల కోట్లు ప్లస్ మూడు వందల యాభై కోట్లు, మొత్తంగా ఐదు వందల యాభై కోట్లు అనేది ప్రొడ్యూసర్ లెక్క. ఇక ఎన్టీఆర్ కూడా డ్రాగన్కి నూట డెబ్బై ఐదు కోట్లే తీసుకుంటున్నాడు. మిగతా నూట డెబ్బై ఐదు కోట్లు తనకి ప్రాఫిట్స్తో షేర్తో పాటు ఓటీటీ రైట్స్లో షేర్ వల్ల దక్కుతుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కు కూడా అట్లీ మూవీ వల్ల దక్కేది నూట యాభై కోట్ల రెమ్యునరేషనే. కాకపోతే పుష్ప టూ ప్రాఫిట్లో షేర్ దొరికినట్టే అట్లీ మూవీలో షేర్ రాబోతుంది. అలా రెండు వందల ఎనభై కోట్లకు తన రెమ్యునరేషన్ రీచ్ అవుతుంది. ఇంతవరకు ఓకే. కానీ ఇంకా సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీకి తను ఎంత తీసుకుంటున్నాడో ఇంతవరకు క్లారిటీ లేదు. తను కూడా ఇలానే ప్రాఫిట్స్లో షేర్ తీసుకున్నట్టయితే ఐదు వందల కోట్ల వరకు తన నెంబర్ ఉండొచ్చనే అంచనాలు వినిపిస్తున్నాయి.